ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గుణనిధి యొక్క ప్రాణము ఉపక్రమణం అయిపోయిన తర్వాత యమకింకరులు వచ్చి ఈ ఈ ఈయన యొక్క యాతన ప్రాణాన్ని తీస్తుంటే, ఈ ప్రాణాన్ని తీసి యాతనా శరీరంలోకి తీసుకువెళదామని వీడి ప్రాణం తీస్తుంటే భయపడిపోయాడు. యమకింకరులు చాలా భయంకరంగా ఉంటారు. నల్లటి శరీరాలతో, చింతనిప్పుల్లాంటి ఎర్రటి కళ్ళతో, నెత్తి మీద కొమ్ములతో, భయంకరమైనటువంటి ఆకారంతో దర్శనమిస్తారు. ఎందుకంటే ఈ చనిపోయిన వాడు పాపాత్ముడు గనుక. అదే గనక యమభటులు ఒకవేళ పుణ్యాత్ముడు చనిపోతే చాలా అందంగా కనిపిస్తారట వాళ్ళకి. వీడికి వాళ్ళు చాలా భయంకరమైనటువంటి ఆకారంతో దర్శనమిస్తే వాడు గజగజ వణికిపోతూ ఉండగా అదే సమయానికి అక్కడికి ఇద్దరు శివకింకరులు వచ్చారు. వీడి ప్రాణాన్ని యమకింకరులు తాడుతో కట్టి బయటకు లాగారు. మనం చనిపోయిన తర్వాత మన శరీరంలో మన ప్రాణం మన బొటన వేలంత అవుతుందట. అంగుష్ఠమాత్ర ప్రమాణ పురుషుండు అన్నారు. అలా ఆ బొటన వేలంత ఆత్మ వెలిగిపోతున్నటువంటి కాంతిలాగా ఉంటుంది.
దానికి ఒక తాడు కట్టి బయటికి లాగుతారు. అందుకే తాడు చివర పురుషుడు బొటనవేలంత ఆకారంతో వెలుగుతూ ఉంటాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ పురుషుణ్ణి వాళ్ళు బయటకు లాగి యాతనా శరీరంలో పెట్టేలోపు శివకింకరులు వచ్చి ఈ పాశముని కత్తిరించి ఈ ప్రాణాన్ని తీసుకెళ్ళి అందమైనటువంటి శివ శరీరంలో ప్రవేశపెట్టేశారు. క్షణంలో ఇది జరిగిపోయింది. వాడికి యమ శరీరానికి బదులు శివ శరీరం వచ్చిందండి. దాంతో యమకింకరులు తెలబోయారు. శివకింకరుల వైపు తిరిగి, మహాత్ములారా, మీరెవరు? మాతో యుద్ధానికి ఎందుకు వస్తున్నారు? ఈ దుర్మార్గుడి శరీరాన్ని మేము యాతనా శరీరంలో ప్రవేశపెడతాం, యమలోకానికి తీసుకెళతాం. మీరేమో యాతనా శరీరంలో ప్రవేశపెట్టవలసినటువంటి వీడి శరీరాన్ని తీసుకెళ్ళి దివ్య శరీరంలో ప్రవేశపెట్టారు. మీరు ప్రవేశపెట్టిన శరీరాన్ని బట్టి వీడు కైలాసానికి వెళతాడు. వీడు రావాల్సింది మా నరకానికి కానీ కైలాసానికి కాదు అంటే శివదూతలు ఒక్కసారి నవ్వారు. నవ్వి, ఇంతకీ మీరెవరయ్యా అని అడిగారు. అడిగితే మేం యమకింకరులం అన్నారు వాళ్ళు. అయితే మీ కర్తవ్యం ఏమిటి, మీరేం చేస్తారో చెప్పండి, అప్పుడు మా సంగతి మేము చెప్తాం తర్వాత అన్నారు శివకింకరులు. అప్పుడు యమదూతలు అన్నారు, మీరు ఇలా అడిగారు, చాలా బాగుంది, ఇప్పుడు చెప్తున్నాం వినండి. వేద ప్రణిహితమే మోదము, వేద ప్రణిహితమే మోదము. ఈ ప్రపంచానికి వేదమే ఆధారం. ఈ వేదం మళ్ళీ స్మృతులుగా, సంహితలుగా, పురాణములుగా, ఇతిహాసములుగా విభజింపబడింది. పురాణాల్లో, ఇతిహాసాల్లో, శాస్త్రాల్లో చెప్పబడినటువంటి రీతిలో మానవుడు నడుచుకుంటే వాడిని మేము ఉత్తమమైనటువంటి లోకాలకి పంపిస్తాము. ఈ పురాణాల్లోనో, ఇతిహాసాల్లోనో, సంహితల్లోనో, శాస్త్రములలోనో నుదుటన విభూది పూసుకోండి, లేకపోతే కస్తూరి తిలకం దిద్దుకోండి, లేదా ఆఖరికి ఏదైనా బొట్టు పెట్టుకుంటారా, మెడలో రుద్రాక్షలు ధరించండి, పెద్దల్ని గౌరవించండి, అమ్మా నాన్నల్ని పూజించండి, గురువుల్ని పూజించండి, దైవాన్ని స్మరించుకోండి, ఇలా చెప్తారు కదా. అలా చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా మా మా యమలోకానికి రానే రారు. అందులో చెప్పినట్లుగా చెప్పినవి చెయ్యకుండా అందులో చెయ్యొద్దనవి చేస్తే మాత్రం ప్రమాదం. పాపములు చేసినటువంటి వాళ్ళని మేము యాతనా శరీరం అని ఒక నల్లటి శరీరం ఒకటి తీసుకొచ్చి వీళ్ళ ప్రాణాల్ని ఆ శరీరంలో ప్రవేశపెడతాం.
ఆ యాతనా శరీరం ఐదు నుంచి ఆరు అడుగుల పొడుగు ఉంటుంది, నల్లగా ఉంటుంది. దానికి లింగభేదం ఉండదు, అది స్త్రీయా పురుషుడా అదే ఉండదు. అంటే దానికి స్త్రీ పురుష సంబంధమైనటువంటి చిహ్నములు ఏవి కూడా ఆ యాతనా శరీరానికి ఉండదు. చనిపోయిన తర్వాత అందరూ ఒకటే. అదొక విచిత్రమైనటువంటి శరీరం. ఇంకా దానికి దానికి మలద్వారం ఉండదు, దానికి మూత్రద్వారం ఉండదు. అటువంటి శరీరంలో ప్రవే ప్రాణాన్ని ప్రవేశపెడతారు. మెడకో తాడు వేసి ఆ తాడుతో కట్టి వాణ్ణి ఈడ్చుకుంటూ నరకలోకానికి తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకుని వెళ్ళి యమధర్మరాజు గారి దగ్గర నిలబెడతారు. ఈ ప్రయాణం మన భూలోక కాలమానం ప్రకారం ఒక సంవత్సరం పాటు జరుగుతుంది. అంటే భూలోకంలో ఒక ఏడాది గడిస్తే అక్కడ యమలోకంలో వీడు యముడి దగ్గరికి వెళతాడు. ఈ తీసుకువెళుతున్నటువంటి వాడికి ఇక్కడ ఈ భూలోకంలో ఒక నెల గడిస్తే ఆ యాతనా శరీరంలో వెళుతున్నటువంటి వాడికి ఒక రోజు. అందుకని చనిపోయినటువంటి వాళ్ళకి నెల నెల మాసికమని పెడతారు, మాసికాలు. అలా నెల నెల మాసికం పెడితేనే వాడికి రోజు భోజనం పెట్టినట్టు అవుతుందన్నమాట. ఇక్కడ మాసికం పెట్టలేదని అనుకోండి, అక్కడ పితృదేవతలు ఏడుస్తారు, మేము చాలా దురదృష్టవంతులం, వీడు మాకు పిండం పెట్టడం లేదు అని వాళ్ళ కడుపు మాడిపోతూ ఉంటే ఆకలికి తట్టుకోలేక ఏడుస్తారు. అందుకని మాసికాలు ఆపకూడదు. మనం మాసికం పెడితే మన అమ్మ లేదా మన నాన్నకి అన్నం పెట్టినట్లు. అలాగే మనం నల్ల నువ్వులతో కలిపి నీళ్లు వదిలితే వాటిని తిలోదకాలు అంటారు. ఆ తిలోదకాలు ఇస్తే వాళ్ళకి దాహం తీరుతుంది. పన్నెండు నెలల పాటు ప్రతి నెల మాసికం పెడితే పన్నెండు రోజుల ప్రయాణంలో వారికి ఆహారం దొరుకుతుంది. మనం పన్నెండు నెలలు పెట్టేటటువంటి మాసికం వాళ్ళకి పన్నెండు రోజుల కింద లెక్క, రోజు అన్నం పెట్టినట్టు అనమాట. ఆ తర్వాత వీణ్ణి యమధర్మరాజు గారి దగ్గర నిలబెడతారు. అప్పుడు ఆ యముడు చిత్రుణ్ణి చిత్రగుప్తుణ్ణి పిలిచి వాళ్ళని అడుగుతాడు, వీడు ఏమేం చేశాడు ఒకసారి వాడి చిట్టా విప్పండి అంటే వాళ్ళు వచ్చి వీడి తాలూకా లిస్ట్ అంతా కూడా వాళ్ళు చెప్తారు. ఆ లిస్టుని బట్టి అప్పుడు యమధర్మరాజు గారు శిక్షాస్మృతులు ఏమైతే ఉందో ఆ శిక్షలన్నీ వేస్తారు. అలా శిక్షలన్నీ భరించాక వీడి పాపం తగ్గుతుంది.
అలా వాడి పాపం తగ్గాక అప్పుడు వాడిని మళ్ళీ మేము వాడిని అప్పుడు మళ్ళీ మేము భూలోకానికి పంపిస్తాం. అలా భూలోకానికి పంపించినప్పుడు వాడు పూర్వజన్మలో చేసినటువంటి పాప కృత్యములను బట్టి ఏ చీమగానో, దోమగానో, మనిషిగానో, కుక్కగానో, నక్కగానో, నల్లిగానో, బల్లిగానో, పిల్లిగానో పుట్టిస్తాం. ఇలా ఎప్పటికో వాడు పాపాల నుంచి విముక్తి పొందుతాడు. ఈ దుర్మార్గుడు తల్లిదండ్రుల్ని పీడించాడు, అనేక దుర్వ్యసనముల పాలయ్యాడు. చివరాఖరికి శివరాత్రి నాడు శివాలయంలో ఉన్నటువంటి ప్రసాదం కూడా దొంగిలించాడండి ఈ దుర్మార్గుడు. అందుకే వీడిని మేము పట్టుకుపోతున్నాం. ఇంతలో మీరడ్డం వచ్చారు, వీడి ప్రాణాన్ని శివశరీరంలో ప్రవేశపెట్టారు, ఇది మీకు ధర్మమా అని అడిగారు యమభటులు. యమభటులు ఇలా అడిగితే శివదూతలు వీళ్ళకి చెప్పినటువంటి సమాధానం మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.